ఏ బాబు వస్తావా?
ఆ, ఏంటా ఆంటీ? ఆ?
వస్తావా?
ఎంత ఆంటీ?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలా? ఏందా ఆంటీ?
ఏందంటే అంటే ఈ రూమ్కి డబ్బులు ఇవ్వద్దా మరి?
అది చాలా గలీజ్గా ఉంది ఆంటీ.
అందుకే అందుకే ఐదు వేలు ఇవ్వాలి ఆ రూమ్కే.
రూమ్కే ఐదు వేలా?
స్పెషల్ రూమ్ అన్నట్టు అది. బోర్డు చూడు ఒకసారి.
ఆహా.
రా రా, ఈ రూమ్కి డబ్బులు ఇవ్వాలి.
ఆ?
ఇది ఇక్కడ ఇంకో స్పెషల్ రూమ్ ఉంది, అవి అక్కడ ఒక స్పెషల్ రూమ్ ఉంది.
ఆ. ఆ.
ఒకసారి చూడు, అక్కడ ఒక స్పెషల్ రూమ్ ఉంది.
ఏది? ఏందంటే ఇంత గలీజ్గా ఉన్నది?
ఇన్ని రూములు ఉన్నాయంటే మరి డబ్బులు ఇవ్వాలి కదా. అన్ని రూములకు మనం డబ్బులు ఇవ్వాలి.
ఉమ్.
నాకేం డబ్బులు ఇవ్వద్దులే, నీ ఎనిమిది వేలు ఈ రూములకే.
ఆ. రూమ్స్కేనా? ఎందుకు స్పెషల్ రూమ్లా?
స్పెషల్ రూములు ఇవి.
ఆహా.
ఏం చేస్తావు మరి, ఎలా చేస్తావు?
ఆంటీ మిమ్మల్ని ఒకటి అడగచ్చా? అంటే యాక్చువల్గా నేను అందుకు రాలేదు, మీరు నార్మల్గా పిలిస్తే ఏదన్నా పని మీద పిలిచారేమో అని నేను అనుకున్నా. కాదంటే మీరు చూడ్డానికి ఇంత అందంగా ఉన్నారు, ఇంత లక్షణంగా ఉన్నారు, ఇంత పద్ధతిగా ఉన్నారు, మీరు ఇలా గలీజ్ పని చేయడానికి ఎందుకు ఎందుకు చేస్తున్నారు అంటే ఏదన్నా పని చేసుకోవచ్చు కదా. ఏ జాబ్ చేసుకున్నా మీకు నెలకు ఎంతో పదిహేను వేలో ఇరవై వేలో వస్తాయి. ఆ డబ్బులతో మీరు హ్యాపీగా బ్రతకచ్చు. మరి ఇంత గలీజ్ పని చేయడానికి కారణం ఏందంటే?
ఎంత గలీజ్ పని చేయడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తాం బాబు, ఆడవాళ్ళకి కష్టాలు ఉంటాయి.
ఉమ్,
ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. పిల్లలతో ప్రాబ్లం ఉంటుంది, మొగుడితో ప్రాబ్లం ఉంటుంది, సమస్యలు ఉంటాయి.
ఉమ్.
ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియక ఇలా చేసుకుంటాం. అలాగని తప్పు చేసిన ఆడవాళ్ళందరూ తప్పు అని కాదు కదా, తప్పు చేసిన వాళ్ళందరూ తప్పు కాదు.
ఆహా. ఉమ్. కాదా అంటే ఇప్పుడు మన సమాజంలో ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు, వాళ్లకు గుడ్డోళ్ళైనా కుంటోళ్ళైనా వాళ్లకు తోచిన పని వాళ్ళైతే ఎంతవరకు అయితే చేయగలుగుతారో వాళ్ళు చేసుకొని ఎంతో కొంత వచ్చిన డబ్బులతోటి సంతృప్తిగా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళ భర్తల్ని ఇంటి అద్దెలు కట్టుకుంటూ హ్యాపీగా బ్రతుకుతున్నారు. మీరు ఇంత నీచమైన పని చేయడానికి గల కారణం ఏంది?
హ్యాపీగా బతుకుతున్నారని మీరు అనుకుంటున్నారు.
ఉమ్,
హ్యాపీగా బతుకుతున్నారో లేదో వాళ్ళకి తెలుసు. మొగుడు ఒక్కొక్కసారి చూసుకుంటారు, కొంతమంది మొగుళ్ళు చూసుకోరు, కొంతమంది ఆడవాళ్ళు డబ్బు కావాలని తప్పు చేస్తారు, కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లో పిల్లల్ని పోషించుకోవడం కోసం తప్పు చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
తప్పు చేసిన ప్రతి ఆడదాయి ఏదో తప్పు చేసేస్తుంది, లేకపోతే ఇంకేదో ఒళ్ళు బలిసేస్తుంది అని అనుకోకూడదు మీరు.
ఉమ్, ఉమ్.
అర్థమవుతుందా?
ఆహా,
ప్రతి తప్పు వెనకాల ఒక బలమైన కారణం ఉంటుంది.
ఓకే. మీరు ఇంత గలీజ్ పని చేయడానికి గల కారణం ఏందంటే తెలుసుకోవచ్చా?
ఏంటి అంటే మా ఇంట్లో మా పిల్లలు ఉన్నారు, మా ఆయనకు ఒంట్లో బాగాలేదు, ఏం చేయాలో తెలియదు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ నేను ఏదైనా పనికి వెళ్దామన్నా నాకు కుదరదు.
ఉమ్,
ఎందుకంటే పొద్దున్న లేచి మా ఆయన్ని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. మళ్ళీ నేను ఈ పనికి వచ్చి మళ్ళీ గంట గంటకి గంట గంటకి మా ఆయనకి మందులు వేయాలి.
ఉమ్, ఏం ప్రాబ్లమ్ ఆంటీ?
మా ఆయనకి హెల్త్ బాగాలేదు, కాలు చేతులు ఇరిగిపోయి మంచం మీద ఉంటారు.
అయ్యో!
మరి వెళ్ళి చేసుకోవాలి.
ఆ!
అలాంటప్పుడు ఎవరికి పనికి వెళ్ళాలంటే ఎవరు కదా, గంట గంటకు మా ఇంటికి వెళ్ళాలంటే ఎవరు పంపించరు.
హ్మ్.
కాబట్టి నేను ఈ పని చేసుకుంటూ మా ఆయన్ని చూసుకుంటున్నా. ఈ వచ్చిన డబ్బులతో మా ఆయన్ని బాగు చేసుకుంటున్నా.
మరి ఏం బాధ అనిపిస్తలేదా ఆంటీ? ఇంత గలీజ్ పని చేస్తున్నారు గదా!
ఏమండి, ఇష్టపడిన మొగుడు కానీ ఇష్టపడిన లవర్ దగ్గర కానీ ఆడదాయి ఎంతో ప్రశాంతంగా తన శరీరాన్ని ఇస్తుంది. ఒక ఆడదాయి వేరే వ్యక్తికి డబ్బుల కోసం శరీరం ఇస్తుంది అంటే ఏ ఆడది కూడా ఇష్టపడి ఇవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాధపడుతుంది, ఏడుస్తుంది, మనసు చంపుకొని ఆమె అక్కడ ఉంటుంది, స్పెండ్ చేస్తుంది.
అంటే మీరు ఈ పని చేస్తున్నట్టు మీ హస్బెండ్‌కి గాని, మీ పిల్లలకి గాని తెలుసా ఆంటీ?
తెలీదు.
ఆహా!
తెలిస్తే వాళ్ళు నా ముఖం కూడా చూడరు మేబీ.
హ్మ్.
ఎందుకంటే ఇలాంటి పాప పని చేసి నన్ను బతికించడం కంటే నేను చచ్చిపోతే మంచిదని నా భర్త అనుకుంటాడు.
హ్మ్.
ఇలాంటి పని చేసి మా అమ్మ నాకు అన్నం పెట్టి నాకు స్కూల్కి పంపిస్తుంది ఎందుకు అని చెప్పి నా పిల్లలు కూడా నాకు దూరం అయిపోతారు.
హ్మ్.
తెలియకుండా నేనే బాధపడుతూ, నేనే ఏడ్చుకుంటూ, నేనే కుళ్ళిపోతూ, నేనే అన్ని రకాలుగా చిత్రహింసలు పడుతూ నా బా పిల్లల్ని నా భర్తని చూసుకుంటూ.
హ్మ్. హుహు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఆంటీ ఈ పని?
నేను ఇప్పుడే రీసెంట్గా ఒక ఆరు నెలల నుంచి
హుహు. ఆరు నెలల నుండి చేస్తున్నారా?
ఆరు నెలల నుంచి చేసినా కానీ ఎన్నో ఎంతోమంది కొడతారు, ఎంతోమంది సిగరెట్లతో కాలుస్తారు, ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధలు పెడతారు.
హ్మ్.
చాలా చాలా టార్చర్ పెట్టిన సందర్భాలు కూడా నేను చూశాను.
హుహు.
అది
ఓకే. కాదాంటీ, <clears throat> అంటే మిమ్మల్ని మీ బాధ చెప్తా ఉంటే నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది ఆంటీ. అంటే మరి మీకేమన్నా ఇల్లు జాగా ఏమన్నా ఉంటే అమ్ముకొనైనా బ్రతకచ్చు గదా!
మేము పేదోళ్ళమండి, మాకు ఇల్లు జాగాలు ఎక్కడి నుంచి ఉంటాయి? మాకు అత్తోరు తరపున కానీ కన్నోరు తరపున కానీ ఏమీ లేవు. ఉన్న దాంట్లో మేము బతుకుతున్నాం. ఏదో రెంట్ హౌస్లో ఉంటున్నాం. ఆ రెంట్ కూడా టైంకి ఇస్తున్నాం కాబట్టి ఉండమంటారు, లేకపోతే వాళ్ళు కూడా ఖాళీ చేసి ఇమ్మంటారు కదా.
హ్మ్. అవునవును. అయితే మీకు ఇంకొక విషయం చెప్పాలా ఆంటీ. సో, ఇలా మీరు మరి రోజుకెంత సంపాదిస్తారు?
చెప్పలేమండి అది. ఒక్కొక్కరు వస్తారు, ఒక్కొక్క రోజు ఎవరు రారు.
హ్మ్.
వచ్చినా కొంతమంది డబ్బులు ఇస్తారు, కొంతమంది డబ్బులు ఇవ్వరు, కొంతమంది కొట్టి వెళ్ళిపోతారు, కొంతమంది పని చేసేసి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
చెప్పలేం. మంచోళ్ళు అయితే ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు అని మంచి మాటలు చెప్తారు మీలాగా.
హ్మ్.
ఇంకా మంచోళ్ళు అయితే ఏమీ చేయకుండానే నా బాధలు కొంతమంది అడిగి తెలుసుకొని హెల్ప్ చేసిన దేవుళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అయితే <clears throat> నేను మీకు చెప్పేది ఏందా ఏందంటే ఆంటీ, యాక్చువల్‌గా నేను అందుకు రాలేదు. సో, మీరు ఒక ఆడపిల్ల పిలుస్తుందిగా అని చెప్పేసి మా ప్రాబ్లమ్ ఏందో తెలుసుకుందామని వచ్చాను. అంటే యాక్చువల్‌గా నాకు అలాంటి ఉద్దేశ్యం ఏం లేదు. సో, నేను చెప్పేదేందంటే మీరు నన్ను ఒక తమ్ముడు అనుకోండి, ఒక అన్న అనుకోండి, ఫ్రెండ్ అనుకోండి, ఇంకా ఏమైనా అనుకోండి. సో, మీరు దయచేసి ఈ పని మానేయండి. ఎందుకు అనంటే చాలా అనారోగ్య సమస్యలొస్తాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా! కొత్త కొత్త రోగాలనేటివి వస్తున్నాయి.
అవును,
సో, మీరు మానేయండి. మీకు ఎంతమంది ఆంటీ పిల్లలు?
నలుగురు
నలుగురు. అమ్మాయిలా? అబ్బాయిలా?
అమ్మాయిలే,
నలుగురు అమ్మాయిలు. అయ్యో! ఆంటీ చాలా కష్టంగా ఉంది. పిల్లలు ఏం చదువుకుంటున్నారు ఆంటీ?
చిన్నోళ్ళండి. ఒక అమ్మాయి థర్డ్ క్లాసు, ఒక అమ్మాయి ఫిఫ్త్ క్లాసు, ఒక అమ్మాయి ఏమో సెవెంత్ క్లాసు, ఒక అమ్మాయి ఉయ్యాట్లో ఉంది, చిన్న పాప.
ఆ! ఆ! అయ్యో! మరి ఏం బాధ అనిపిస్తలేదా ఆంటీ?
బాధ అనిపిస్తుంది, అనిపించకుండా ఎట్టుంటామండి?
హ్మ్.
ఏదో బయటికి ఇలాగా అందంగా కనబడాలని రెడీ అయ్యి నవ్వుతూ కాసేపు కనిపిస్తాం. ఎవరైనా వస్తే మాకు ఓకే చేసుకుంటారని నవ్వుతూ కనిపిస్తాం, అంతే తప్ప మా గుండెలో ఎప్పుడు బాధ ఉంటుంది, మా కళ్ళల్లో ఎప్పుడు కన్నీళ్ళు ఉంటాయి.
హ్మ్.
ఒక ఆడది ఎప్పుడు తప్పు చేయదండి.
హ్మ్.
ఒక ఆడది తప్పు చేయాలి అంటే
హ్మ్.
ఎందుకు బాధపడుతున్నారు?
ఒక ఆడది బజార్ ఎక్కి తప్పు చేస్తుంది అంటే ఒకటి తండ్రి కరెక్ట్గా ఉండాలి, లేదా భర్త కరెక్ట్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
తండ్రి భర్త కరెక్ట్గా లేనప్పుడు ఒక ఆడదాని జీవితం ఎంగిలిస్త్రాకుతో సమానం.
హ్మ్.
బయటికి నవ్వుతూ ఉండొచ్చు, అందరితో సరదాగా ఉండొచ్చు, కానీ ఎంతో బాధపడుతూ ఉంటారండి. అది జనాలకు తెలీదు.
హ్మ్.
తప్పు చేస్తుందని అనేస్తారు, లేకపోతే ఎవరితోనో తిరుగుతుంది అనేస్తారు తప్ప ఎన్ని ప్రాబ్లంలు ఉన్నాయి, అసలు తప్పు చేయడానికి రీజన్ ఏంటి, కారణం ఏంటి అని ఎవరు అడగరు. అది మాత్రం చాలా రాంగు. ఒక ఆడదై దాని శరీరాన్ని ఇస్తుందంటే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడి ఎంతోమంది చేతుల్లో నలిగిపోయి మోసపోయి ఉండడం వల్ల తన గుండె రాయి చేసుకొని బతుకుతుంది. అది తెలుసుకోండి. ఏ ఆడది కావాలని తప్పు చేయదు. ఇది
హుహు. కాదండి, ఇప్పుడు మీలాగా ఎవరైనా ఇలాగే ప్రాబ్లమ్స్ ఉండి ఈ పనిలోకి వస్తాను అక్క అని ఎవరైనా ఆడపిల్లలు అని అమ్మాయిలు కానీ ఎవరైనా వచ్చి మిమ్మల్ని సంప్రదిస్తే మీరు వాళ్ళకి ఏం చెప్తారు? చేయమని అని హ్మ్.
వద్దమ్మా అని చెప్తాను, వద్దని చెప్తాను. ఎందుకంటే ఎవరు కూడా చేయొద్దండి. ఎవరు కూడా ఇందులో కష్టపడిపోయి సంపాదించింది ఏముండదు, కానీ శరీరం పాడైపోద్ది, ఆరోగ్యం పాడైపోద్ది, ఎవరు చూడరు, ఎవరు పెట్టరు.
హ్మ్. హ్మ్.
కానీ నేనేం చెప్తానంటే నా నాకే కాదు ఎవరికైనా కానీ తప్పు ఒప్పు చేసుకొని బతకాలని ఏ ఆడపిల్ల అనుకోదు. కాబట్టి ఎవరు కూడా రావద్దు, ఈ వృత్తి ఏం మంచిది కాదు.
హ్మ్.
అలాగని కావాలని ఎవరు రారు, ఇంట్లో పరిస్థితులు బట్టి వస్తారు.
హ్మ్. హ్మ్.
దయచేసి ఎవరు కూడా ఈ ఈ పనికి రాకండి. ఈ పనిలో ఉన్నా కానీ మానుకొని వీలైనంత మటుకు మంచిగా ఉండాలి అని నేను కోరుకుంటాను.
హ్మ్. అయితే యాక్చువల్‌గా మీకు ఒక విషయం చెప్పాలండి. అయితే యాక్చువల్‌గా నేను యూట్యూబర్‌ని. సో, నేను ఇలా వెళ్తా ఉన్నాను. అయితే ఇంతకుముందు కూడా మొన్న కూడా రీసెంట్‌గా మిమ్మల్ని చూసాను నేను. అంటే అరే! ఈ ఆంటీ ఇక్కడ ఏం చేస్తుంది తెలుసుకుందాం అన్న ఉద్దేశంతోటి ఈరోజు అంటే నాకు రావాలంటే భయంగా ఉంది. అంటే ఈ ఈ బిల్డింగ్ చూడడానికి పెద్ద భూత్ బంగ్లాలా ఉంది కదా! పాడుబడ్డ ఇల్లులా ఉంది కదా! సో, ఆంటీ మరి ఎందుకు చేస్తుందో అడిగి తెలుసుకుందాం. ఏమన్నా ఒకవేళ నా వలన అయితే నా వంతుగా ఏమన్నా చేద్దామని ఇక్కడికి వచ్చాను. ఆహ్, సో, మీరు నేను మీకు చెప్పే విషయం ఒకటే ఆంటీ. సహాయం చేద్దామని నేను ఇక్కడికి వచ్చాను ఆంటీ. అంటే వేరే ఉద్దేశంతోటి రాలేదు. సో, నా మాటల ద్వారా మిమ్మల్ని ఏమన్నా బాధ పెట్టి ఉంటే సారీ. సో, నువ్వు నాకు ఒక అక్కలాగా ఆహ్, మీరు దయచేసి ఈ పని మానేయండి. అంటే మీ హస్బెండ్‌కు అంటే ఇప్పుడు మెడిసిన్‌కి ఎంత అవుద్దంటే ఒక నెలకి?
చెప్పలేమండి, ఆయనకి రోజు రోజుకి మెడిసిన్ చేంజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
చెప్పలేం, రోజుకి నెలకు ఒక ఇరవై వేలు అన్న అవుతాయి మందులకి.
నెలకి ఇరవై వేలు. ఓకే. అంటే మీది ఇక్కడ ఓన్ హౌసా లేకుంటే రెంటా ఆంటీ?
రెంటే రెంటే.
రెంటేనా? ఆహా! అంటే మరి అంటే అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే అంటే ముందు మీ ప్లానింగ్స్ ఏంటి?
ఏమి లేదండి, ఉన్నంతలో నేను బతుకున్నంతకాలం నా పిల్లల్ని నా భర్తని చూసుకోవాలి అంతే.
హ్మ్.
అంతే.
మిమ్మల్ని చూస్తేనైతే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది ఆంటీ. ఎందుకంటే మీరు ఒక అమ్మాయి అయి ఉండి మీ ఫ్యామిలీ కోసం ఇంత కష్టపడుతున్నారంటే చాలా గ్రేటు. సో అంటే మీరు దయచేసి ఈ పని మానేయండి అండి. మీకు ఏదన్నా మరి ఒకటి కిరాణం షాప్ కానీ లేకుంటే నా వంతుగా నాతో అయినంతగా నేను ఏదన్నా చేస్తాను, మరి ఈ పని మానేస్తారా?
చేయించండి, మానేస్తాను. ఎందుకంటే నాకు ఏదో ఏ ఆధారం లేదు కాబట్టి ఇందులో ఉన్నాను, లేకపోతే ఎందుకు ఉంటాను?
మ్మ్. అంటే మీకు ఎవరి సపోర్ట్ లేక తప్పని పరిస్థితుల్లో చేస్తాను అంటారు.
లేక అంతే.
సో నేను చెప్పేది ఏంటంటే ఆంటీ, ఈ పని చేస్తే మీకు డబ్బులు వస్తాయి కావచ్చు, కాకపోతే ఏంటంటే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి.
అవును.
ఆ, దయచేసి ఈ పని మానేయండి. సో నా వంతుగా అంటే ప్రజెంట్ ఇక అంటే మీరు ఈ పని చేస్తున్నారని నాకు అనిపించింది, అందుకని నా వంతుగా మీకు ఒక లక్ష రూపాయలు అయితే ఇస్తున్నాను ఆంటీ.
ఓ thank you అండి, thank you. అందరూ నీతులు చెప్పారు కానీ ఎవరు హెల్ప్ చేయలేదు, మీరు హెల్ప్ చేశారు.
ఉమ్,
సల్లంగా ఉండాలి, మంచిగా ఉండాలి.
ఓకే. ఈ డబ్బులతోటి మీ హస్బెండ్ని మీ పిల్లల్ని బాగా చదివించుకోండి. అంటే నేను ఇచ్చే ఈ లక్ష రూపాయలు మీకు ఏ- ఏమంటారు, మీ అవసరాలనేమో అంతలా తీర్చలేవు, అంటే ఏదో కొద్దిగా గొప్ప ఉపయోగపడతాయి.
అవును,
సో నేను మీకు ఖచ్చితంగా అంటే మీకు ఏం కావాలంటే నా నేను ఏం చేయాలా మీకు?
ఇంకేం వద్దండి, చాలు. మీరు డబ్బులు ఇచ్చారు కదా, నేను దీంతో మా ఆయనకి కొంచెం ట్రీట్మెంట్ చేయించి ఒక రెండు నెలలకి ట్రీట్మెంట్, మిగిలిన డబ్బులతో కాయగూరల వ్యాపారం పెట్టుకుంటా.
ఉమ్. ఆహా, పర్లేదంటే చెప్పండి.
చాలు బాబు, ఇంకేం వద్దు. నువ్వు సల్లంగా నీ పెళ్ళం పిల్లలతో హ్యాపీగా ఉండు చాలు.
ఓకే అండి, కానీ మీరైతే ఈ పని మానేయండి.
ఖచ్చితంగా మానేసి ఇప్పుడే వెళ్ళిపోతాను, నీ ముందే వెళ్ళిపోతా.
మళ్ళీ ఇక్కడ రేపు ఇట్లా కనిపిస్తే మరి బాగుండదు.
అసలు కనబడను, అసలు కనబడిన చేయను కూడా. నాకు ఏ ఆధారం లేదు కాబట్టి ఈ పనికి వచ్చాను బాబు.
ఆ?
నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు కదా, ఇంట్లో చూసుకొని ఒక కొట్టు పెట్టుకొని, ఒక కిరాణా కొట్టు ఏదో పెట్టుకొని ఉంటా.
ఓకే. ఉమ్.
ఓకేనా? చాలా సంతోషం, thank you బాబు.
నిజంగా మానేస్తారా అండి? ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇటు రండి.
నిజంగా మానేస్తా.
అయితే యాక్చువల్గా నేను యూట్యూబర్ అని చెప్పాను కదా, సో ఈ వీడియో తీసాను, ఈ వీడియో పెట్టుకోవచ్చా?
అవును, పెట్టుకోండి పెట్టుకోండి, ఏమక్కర్లేదు.
ఆ? అంటే బ్లర్ ఏమంటారా, ఇలానే పెట్టుకోమంటారా?
బర్న్ ఎందుకు వేసుకో, బర్న్ ఏం అక్కర్లేదు, వేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగింది చూశారు కదా, ఒక ఆడపిల్ల జీవితం ఇది. ఎవరిని మనం కించపరచడానికి కాదండి. ఒక ఆడపిల్ల తన శరీరాన్ని అమ్ముకుంటుంది అంటే తన ఇంట్లో ఎన్నో సమస్యలు, తల్లిదండ్రులు కరెక్ట్గా లేక, భర్త కరెక్ట్గా చూడక, ఇంట్లో వాళ్ళు కరెక్ట్గా చూడక, అంత మాత్రాన వాళ్ళ చూడకపోతే ఈ తప్పు చేయాలా అని మీరు అడగొచ్చు.
ఉమ్,
ఆమె బతకడం కోసం ఏ దారి లేక ఇలాంటి తప్పులు చేసి బతుకుతున్నారే తప్ప ఎవరు కావాలని శరీరాన్ని ఎదుటివాడికి ఇవ్వరు.
ఉమ్,
అది మనకు కూడా తెలుసు, తెలియని వాళ్ళు తెలుసుకోండి.
ఉమ్,
ఎవరిని కించపరచడానికి కాదండి ఈ వీడియో. సమాజంలో చాలామంది ఆడపిల్లలు కష్టపడుతున్నారు, కన్నీళ్ళతో ఉన్నారు. మనం ఎవరి కన్నీళ్ళు తొడవలేము. తెలిసిన వరకు మీకు ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి.
ఉమ్.
ఓకేనా ఫ్రెండ్స్, thank you.
అయితే ఇంకొకటి ఇంకొకటి ఆంటీ, లక్కీ ఆంటీ కదా మీ పేరు.
అవును.
సో మిమ్మల్ని ఒకటి అడుగుతాను. మీ వీడియోల ద్వారా అంటే నేను మీ వీడియోస్ నేను కూడా చూస్తూ ఉంటాను, కింద చాలామంది కామెంట్స్ పెడతా ఉంటారు, ఆ సమాజాన్ని చెడగొడుతున్నారు, అని అంటారు. వాళ్ళకు మీరు ఇచ్చే సమాధానం ఏంది ఆంటీ?
సమాజాన్ని మేము ఎప్పుడూ చెడగొట్టమండి. ఆల్రెడీ సమాజం చెడిపోయే ఉంది.
హ్మ్.
సమాజాన్ని ఎవడు బాగు చేయలేడు కూడా, చెడగొట్టలేడు కూడా.
హ్మ్.
ఎందుకంటే సమాజం ఆల్రెడీ చెడే, అది బాగవదు.
హ్మ్.
జనాలు ఎవరన్నా మంచిగా ఉన్నారనుకో వాళ్ళకి మంచిగా బతకనివ్వరు.
హ్మ్.
చెడుగా ఉన్నారనుకో చెడు చెడోళ్ళు ఇంకా ఇంకా పైకి తీసుకెళ్తారే తప్ప మంచోళ్ళు మీరు ప్రోత్సహించరు.
హ్మ్.
అందువల్లే సమాజం ఏం చేస్తుందంటే చెడ్డగా ఉంటేనే వీడు మనకు తీసుకెళ్తున్నాడు పైకి కాబట్టి చెడ్డగా చేసుకొని వెళ్దామని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మంచి మంచి కంటెంట్ చేసామండి, గుళ్ళకి వెళ్ళాము, భోజనాలు పెట్టాము, లేకపోతే ఎటో వెళ్ళాము, ఏదో చేసాము పెట్టామనుకో ఎవరు చూడట్లా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలాంటి వీడియోలు మేము నేను రూమ్లోకి రమ్మంటున్నా, లేకపోతే నేను డబ్బులు అడుగుతున్నా, లేకపోతే ఆ డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నా, అలాంటి వీడియోలు తీసుకెళ్తారు మీరు. మంచి మంచి కాన్సెప్ట్లు చేస్తే తీసుకెళ్ళలేదు, అందుకే ఇవి చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
సమాజంకి ఏది ఇష్టమో అదే చేస్తాం
అంతే అంటారా? అంటే వాళ్ళు చూడకుండా మీరేం చేయను అంటారు ఇంకా.
అంతే. మరి జనాలు చూస్తున్నారు కాబట్టి చేస్తున్నాను, నేనే కాదు ప్రతి యూట్యూబర్ కానీ ప్రతి సోషల్ మీడియా వర్కర్ కానీ ఎవరైనా కానీ ఇంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు వరకు జరిగింది ఫుల్ వీడియో ఆహా ఫ్రాంక్స్లో ఉంటుంది, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మంచి మంచి వీడియోలు ఉన్నాయి, చూడండి, మంచిగా సపోర్ట్ ఇవ్వండి.
హ్మ్.
మీకు ఏ టైప్ ఆఫ్ కంటెంట్స్ కావాలో కామెంట్ చేయండి, ఓకేనా?
హ్మ్.
Love you.
okay. ఇంకొకటి ఆంటీ, మీరు చూడ్డానికి చాలా బాగున్నారు. అంటే మీరు మ్యారేజ్ చేసుకున్నారా? లేకుంటే చేసుకుందామని అనుకుంటున్నారా? లేకుంటే మంచి అబ్బాయి దొరక దొరకడం లేదా?
నాకు ఎవడు వద్దండి, ప్రశాంతంగా ఇలాగే నాకు బాగుంది.
అంటే పెళ్లి చేసుకోరు ఇక.
ఇప్పుడు ఇంకొద్దు నాకు, ఇంకా ప్రస్తుతానికి ఇలాగే ఉంటా.
వద్దా? ఓకే. ఓకే. సరే ఆంటీ.
ఓకే.
Thank you.